మన కడుపున పుట్టినటువంటి జ్యేష్ఠ కుమారుణ్ణి ఆయనకి ఇచ్చిన మరి ఆయన రుణాన్ని మనం తీర్చలేము. నిజమే ప్రియ స్నేహితులారా, ఆయన చేసిన మేళ్లకు ఏమిచ్చి కూడా మరి మనం రుణాన్ని తీర్చలేము. దేవుడు మనకెన్నో ఇస్తుంటున్నాడు. మరి మనకు ఇచ్చిన పుట్టుక, ఆ యొక్క బర్త్ అనేది it's a God's gift. మనం పుట్టడం అనేది దేవుని యొక్క బహుమానం. ఇక ప్రతి సంవత్సరం వచ్చేటువంటి బర్త్డే అనేది these are the additional gifts from God. మరి అదనంగా దేవుడిస్తున్నటువంటి బహుమతులు మనందరి జీవితాల్లో కూడా ప్రతి సంవత్సరం ఒక సంవత్సరము మరి మనము దాటుతున్నామంటే అది దేవుని యొక్క కృప. ఈరోజు ప్రత్యేకించి చంటి బిడ్డ ఇవాంజలిన్ తన మొట్టమొదటి పుట్టినరోజు జరుపుకుంటుండగా నాతో కలిసి బైబిల్ గ్రంథాలు ఉన్నటువంటి వాళ్ళు యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8-9 వచనాలు. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ప్రియమైనటువంటి స్నేహితులారా, దేవుడు తన మనస్సు ఎలా ఉంటదో, తన హృదయంలో దేవుడు ఎలాగ ఆలోచిస్తాడో మనకెలా తెలుస్తుంది? దేవుడు కంటికి కనిపించడు కదా. దేవుడు మరి చాలాసార్లు మనకెక్కడో దూరంగా ఉన్నట్టుంటది కదా. ఎట్లా తెలుస్తుంది దేవుని మనస్సు అంటే, ఇదిగో ఒక మార్గం ఉంది. బైబిల్ అనేటువంటి పరిశుద్ధ గ్రంథం అంతా కూడా సృష్టికర్త అయినటువంటి దేవుడు తన హృదయం ఏంటో, తన ఆలోచన ఏంటో ఈ గ్రంథములో లిఖించి మనకిచ్చాడు. దీన్ని చదవడం ద్వారా దేవుని మనస్సును మనం అర్థం చేసుకుంటాం, దేవుని యొక్క హృదయాన్ని మనం అర్థం చేసుకుంటాం. ప్రభు అంటున్నాడు కదా, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. చూడండి, ఇక్కడ నా తలంపులు మీ తలంపుల వంటివి కావు. మనందరికీ కూడా తలంపులు ఉన్నాయి, మనమందరం కూడా తలుస్తూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం. అయితే కొన్నిసార్లు మానవులుగా మన తలంపులు ఎలా ఉంటాయంటే, మేలు చేద్దాం అనుకుంటాం, మేలు చేసే బదులు ఒక్కొక్కసారి కీడు చేసేటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. మంచిగా ఉందాం అనుకుంటాం, కొన్నిసార్లు ఏమవుతుందంటే త్రోవ తప్పిపోతా ఉంటాం. నేను మంచిగా బ్రతకాలి అనుకుంటాం, ఎక్కడో ఒక చోట మన జీవిత ప్రయాణంలో ఎక్కడో ఒక చెడు దొర్లిపోతా ఉంటది. అయితే ప్రియమైనటువంటి స్నేహితులారా, దేవుడు ఎప్పుడు కూడా తప్పు చేసేవాడు కాదు, తప్పు జరగదు ఆయన ద్వారా. మనుషులమైన మనలో తప్పులు జరగచ్చు, కానీ దేవుళ్ళో ఎలాంటి తప్పు లేదు. యేసు ప్రభువారు ఒక సందర్భంలో అన్నాడు, నాలో పాపముందని మీలో ఎవడు స్థాపించగలడు అని సవాలు చేసి చెప్పినటువంటి ఒకే ఒక మరి గొప్ప దేవుడిగా యేసయ్య మిగిలాడు. ప్రియమైనటువంటి స్నేహితులారా, దేవుడు కూడా మన గురించి ఆలోచిస్తుంటున్నాడు. ఈ రాత్రి తల్లిదండ్రులమైనటువంటి మనము మన బిడ్డల గురించి ఎంతో ఆలోచిస్తూ ఉంటాం. ఇదిగో నా కడుపును పుట్టారు ఈ బిడ్డలు, కొడుకు పుట్టాడు, కూతురు పుట్టింది, ఏం చేయాలి, వీళ్ళని ఎలా ప్రయోజకులుగా చేయాలి, వీళ్ళని ఎలా పెంచాలి, ఎలా పెద్ద చేయాలి, కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలి, ఇదిగో మరి యొక్క సంసారాన్ని ఎలా కొనసాగించుకోవాలి, అనేక తలంపులు మనం కలిగి ఉంటాం. ఎలాంటి డ్యూటీ చేయాలి, ఎక్కడికి ప్రయాణం చేయాలి, ఎవరిని సహాయం అడగాలి, మన తలంపులు మనకు ఉండొచ్చు. కానీ మనల్ని సృజించినటువంటి దేవునికి మన పట్ల గొప్ప తలంపులు ఉన్నాయి. ప్రియస్నేహితులారా, ఎందుకు దేవుడు మన గురించి ఆలోచన కలిగి ఉన్నాడు, ఎందుకు మన గురించి పర్పస్, ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు అనంటే, ఆయన మన సృష్టికర్త కాబట్టి ఆయన మన గురించి తలంపులు కలిగి ఉన్నాడు. 139వ కీర్తన 16వ వచనంలో మరి ఈ విధంగా, 17వ వచనంలో ఈ విధంగా రాయబడింది కదా, దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువైనవి. చూసారా ప్రియస్నేహితులారా, దేవుడు మన పట్ల ఎంత గొప్ప ఆలోచనలు కలిగి ఉన్నాడు అంటే ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరి గురించి కూడా దేవుడు తలంపు కలిగి ఉన్నాడు. నువ్వు అనుకోవచ్చు, ఇదిగో వాళ్ళు నన్ను ప్రేమించట్లేదు, వీళ్ళు నన్ను ప్రేమించట్లేదు, వాళ్ళ ప్రేమ నేను పొందుకోలేకపోతున్నాను, వీళ్ళ ప్రేమ పొందుకోలేకపోతున్నాను, అత్త ప్రేమించట్లేదని కోడలు, కోడలు ప్రేమించట్లేదు అత్త, పిల్లలు, తల్లులు అందరు కూడా ఇలా అనుకోవచ్చు. కానీ ఈ రాత్రి చెప్తున్నది ఏంటంటే, నిన్ను నిన్నుగా ప్రేమించేటువంటి వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఎవరు ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా యేసయ్య నిన్ను ప్రేమిస్తుంటున్నాడు. ఆయన నీ గురించి తలంపులు కలిగి ఉన్నాడు. దేవా నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక రేణువుల కంటే లెక్కకు ఎక్కువైనవి. ఇసుకను ఎవరైనా లెక్క పెట్టగలుగుతారండి? ఇసుకను ఎవరు కౌంట్ చేయలేరు. ఆకాశంలో నక్షత్రాలను ఎవరు కౌంట్ చేయలేరు. అలాంటి విస్తారమైనటువంటి తలంపులు నేను నీ కొరకు కలిగి ఉన్నాను అని దేవుడు చెప్తుంటున్నాడు. చాలాసార్లు మన జీవితాల్లో కృంగుదల వచ్చినప్పుడు, నిరాశ వచ్చినప్పుడు, నిస్పృహ వచ్చినప్పుడు మనం ఇలా అనుకుంటాం, ఇంకా అయిపోయింది నా పని, ఇక నేను ఎందుకు పనికి రాను, నా జీవితంలో నేను ఇంకా ఎవ్వరికీ ఉపయోగం లేదు, నేను బ్రతకడం ఎందుకు, భూమికి భారం కదా, ఎందుకు బ్రతకాలి అని కృంగుదల్లోకి కొంతమంది వెళ్ళిపోతారు. అలా అనుకునే వారు ఈ రాత్రి ఎవరన్నా ఉన్నట్లయితే ప్రియ స్నేహితులారా, ప్రభు మాట్లాడుతున్నాడు కదా, నీ పట్ల దేవుడు ఉన్నతమైనటువంటి ప్రణాళికలు, గొప్ప ప్రణాళికలు ఆయన కలిగి ఉన్నాడు. ఆయన ఎంతో మంచి ప్రణాళికలు కలిగి ఉన్నాడు. మనుషులుగా మనకు కొన్నిసార్లు ఎలాంటి తలంపులు కలిగి ఉంటామంటే, ఇతరులకు కీడు చేయాలి, ఇతరులను మరి త్రోవ తప్పించాలనే చెడ్డ తలంపులు కూడా మనకు వస్తాయి. మనుషులుగా రెండు తలంపుల మధ్య ఇది చేయాలా అది చేయాలా, ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా, అర్థం కానటువంటి తలంపుల మధ్య మనం ఇరుకున పడతా ఉంటాం. కానీ మనల్ని సృజించినటువంటి దేవుడు ఎంతో గొప్ప దేవుడు అండి. మన కొరకు ఎంతో గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. God has plan and purpose for each and every one of you. ఈ రాత్రి ప్రతి ఒక్కరి గురించి దేవుడు ఉన్నత ప్రణాళికలు కలిగి ఉన్నాడు. దేవుని దృష్టిలో నువ్వెంతో విలువైనటువంటి వ్యక్తివి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి చంటి బిడ్డ ఇవాంజలిన్తో సహా మనుషులు నిన్ను త్రోసివేయవచ్చు, మనుషులు నిన్ను లెక్క చేయకపోవచ్చు, మనుషులు నిన్ను ఇష్టపడకపోవచ్చు, కానీ దేవుడు నిన్ను సృజించినటువంటి దేవుడు ఎంతగానో నీ పట్ల ప్రణాళికలు కలిగి ఉన్నాడు. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 11వ వచనంలో ప్రభు అంటున్నాడు కదా, నేను నీ గురించి కలిగి ఉన్న ఉద్దేశాలు సమాధానకరమైనవే కానీ హానికరమైనవి కాదని చెప్తున్నాడు. చదువుదామండి. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. దేవుడు ఎప్పుడు కూడా మనకు హాని చేసేటువంటి ఉద్దేశాలు కలిగి ఉండడండి. మనుషులైనా మనకు కీడు చేయొచ్చు, హాని చేసే తలంపులు కలిగి ఉండవచ్చు. కానీ దేవుడు ఇదిగో సమాధానకరమైన ఉద్దేశాలే కానీ హాని చేసేవి కాదు. రాబో కాలంలో నీకు నిరీక్షణ కలుగునట్లుగా నేను ఉద్దేశాలు కలిగి ఉన్నాను అని దేవుడు చెప్తుంటున్నాడు. చూడండి, మరి ఇంత మంచి దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆయన పేరే ప్రభు అయిన యేసుక్రీస్తు. మన గురించి విస్తారమైనటువంటి తలంపులు కలిగి ఉన్నాడు. ఏమండి, ఎవరైనా సరే వారి జీవితంలో వారు నడుస్తున్నటువంటి దుష్ట మార్గాన్ని విడిచిపెట్టుకొని, తప్పుడు పనులు విడిచిపెట్టుకొని, ఇదిగో వారి యొక్క జీవితంలో నేను మంచిగా బ్రతుకుతాను, ఇక నీతి నిజాయితీగా బ్రతుకుతాను, ఇక నేను ప్రతి చెడు మార్గాన్ని వదిలిపెట్టుకుంటాను అని ఎవరైతే మనసు త్రిప్పుకుంటారో వారి పట్ల ఆయన జాలిపడేటువంటి దేవుడై ఉంటున్నాడండి. జాలిపడి ఆయన కనికరము చూపేటువంటి దేవుడుగా ఉన్నాడు. యెషయా 55:7 వచనాన్ని చదువుకుందాం. భక్తిహీనులు తమ మార్గములు విడవలనని, దుష్టులు తమ తలంపులను మానవలెనని వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. ఎవరైతే చెడు ప్రవర్తన మానుకుంటారో వారి పట్ల దేవుడు జాలి పడతాడంటండి, కనికర పడతాడు. ఇదిగో వారిని ఎంతగానో మరి ఆదరించి సేద తీరుస్తూ ఉంటాడు. మరి మన తలంపులన్నీ కూడా ఎరిగినటువంటి వాడు. ఎలా ఎరిగినాడంటే 139వ కీర్తన 1, 2, 3, 4 వచనాలు ఈ విధంగా రాయబడింది. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. మన జీవితంలో మన నడక, మన పడక, మన తలంపు, కూర్చోవడం, లెగడము ఎవరు చూడట్లేదు అనుకోవద్దు. అన్నీ కూడా మన చర్యలన్నీ కూడా దేవుడు రికార్డ్ చేస్తూ ఉంటున్నాడండి. మనం మాట్లాడే మాటలు, హృదయంలో ఆలోచించేటువంటి ఆలోచనలు, అంతరంగంలో ఆలోచించే తలంపులు ఆయనకు తెలుసు. కాబట్టి మనం మంచినే ఆలోచించాలి, మంచినే చేయాలి, మంచిగా జీవించాలి. అలాంటి జీవితాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియ స్నేహితులారా, కేవలం మన తలంపులు ఎరిగిన వాడు కాదండి, మరి ఆయన మనల్ని చూసేటువంటి దేవుడుగా ఈ రాత్రి మనకు కనబడుతుంటున్నాడు. చదువుదాం 139వ కీర్తన 16వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. దేవుడు ఎప్పుడు చూస్తున్నాడంట? 9 నెలలు మోస్తుందండి తల్లి గర్భంలో. ఏ బిడ్డ అయినా 9 నెలలు దాటినాక తల్లి గర్భంలో కూడా ఉండలేరండి, బయటకు వచ్చేస్తారు. మనమైతే తల్లి గర్భంలో నుండి బయటికి వచ్చిన తర్వాత బిడ్డను చూస్తాం. ఓహో, నా కుమారుడు పుట్టాడా, నా కుమార్తె పుట్టిందా అని మనము బిడ్డ పుట్టిన తర్వాత మనం తెలుసుకుంటాం. కానీ ఈ రాత్రి ప్రకటించబడుచున్నటువంటి దేవుడు ఆయనైతే తల్లి గర్భంలో పిండముగా ఉండగానే ఆయన కన్నులతో మనల్ని చూశాడు అని చదువుతుంటున్నాం. ఎంతగా చూస్తున్నాడో తెలుసా? పిండము అంటే చిన్న రక్తపు బిందువు అండి, రక్తపు ముద్ద. చిన్న రక్త బిందువుగా ఉండగానే దేవుడు మనల్ని చూస్తున్నాడు. 9 నెలలు తల్లి గర్భంలో ఎలా రూపించబడుతున్నామో, మనలో ఎముకలు ఎలా రూపించబడుతున్నాయో, నరాలు ఎలా రూపించబడుతున్నాయో, చర్మము, మాంసము, అవయవాలు అన్నీ కూడా ఎలా నిర్మితమవుతున్నాయో ఆయన అన్ని కూడా చూసేటువంటి దేవుడు.
ప్రియ స్నేహితులారా, హాగరు అనేటువంటి ఒక సహోదరి బైబిల్ గ్రంథంలో పారిపోతా ఉంది, పారిపోతా ఉంది. తను పనిచేసేటువంటి యజమానురాల దగ్గర నుంచి పారిపోతా ఉంది. ఎందుకంటే ఆమె ఎంతో శ్రమ పెడతా ఉంది. ఆమె బాధను భరించలేక, మాటల ద్వారా, క్రియల ద్వారా ఆమె పెట్టే టార్చర్ భరించలేక పారిపోతా ఉంది. పారిపోతున్న హాగరుతో దేవుడు మాట్లాడాడు. హాగరు, ఎక్కడికి పారిపోతున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు పారిపోతున్నావు? నువ్వు పారిపోవాల్సిన పని లేదు. తిరిగి వెళ్ళి నీ యజమానురాలికి నీవు అణిగి మణిగి ఉండు, ఆమె చెప్పినట్టుగా లోబడి ఉండు. పారిపోతున్న వాళ్ళని చూసేటువంటి దేవుడండి, వాళ్ళ జీవితాలను సరిచేసేటువంటి దేవుడు. ఇదిగో మరి ఏలియా అనేటువంటి ప్రవక్త, యెజెబెల్ అనేటువంటి ఒక ఆమె ప్రాణం తీస్తాను, రేపటికల్లా నిన్ను చంపేస్తాను అని చెప్పినప్పుడు భయపడి పారిపోతా ఉంటున్నాడు. పారిపోయి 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 అడవిలో ఒక బదిరీ వృక్షం కింద ఆయన కూర్చొని మరి ఏడుస్తూ ఉంటున్నాడు. దేవుడు అక్కడ అంటున్నాడు, ఏలియా, నువ్వెందుకు భయపడుతుంటున్నావు? ఎందుకు పారిపోతుంటున్నావు? నీ ప్రాణాన్ని తీసే అధికారం నేను ఎవరికి ఇవ్వను, నువ్వు ధైర్యంగా ఉండు. యోనా అనేటువంటి ఒక వ్యక్తి పారిపోతా ఉన్నాడు. దేవుడు వెళ్ళమన్నా ఒక ఊరికి వెళ్ళమంటే ఆయన ఇంకొక ఊరికి వెళ్తా ఉన్నాడు. పడవలో ఆయన చూశాడు, తుఫానులో ఆయనను చూశాడు, సముద్రంలో ఎత్తి పడేసిన తర్వాత ఒక మరి పెద్ద తిమింగలం ఆయనను మింగేసిన తర్వాత చేప కడుపులో ఆయనను చూశాడు. ఈ రాత్రి మాటలు విన్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను ప్రతి క్షణము కూడా చూస్తూ ఉంటున్నాడు. యెహోవా కన్నులు భూమి అందంతటా కూడా సంచారం చేస్తుంటున్నాయి. నువ్వెక్కడ నివసిస్తున్నా, ఎక్కడ ఉన్నా ఆయన నిన్ను చూసే దేవుడు. ఆయన చూస్తున్నాడు, నీ కన్నీరు తుడవగలుగుతాడు. నువ్వు మరణ పడక పైన ఉన్నావా, ఆయన నిన్ను చూస్తున్నాడు. ఎవరు ఆదరించట్లేదని కృంగిపోతున్నావా, ఆయన నిన్ను చూస్తుంటున్నాడు. ఇదిగో మరి నాకు ఇక దిక్కెవరు లేరని కుమిలిపోతుంటున్నావా, ఆయన నిన్ను చూస్తున్నాడు. వాక్యం చెప్తుంది కదా, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేసేటువంటి వాడు, కృంగిన వారందరినీ కూడా ఆయన లేవనెత్తేవాడు, పడిపోయిన వారిని ఆయన ఉద్ధరించేటువంటి వాడు. ప్రియ స్నేహితులారా, అంత మాత్రమే కాదండి, ఆయన ప్రేమ ఈ లోక ప్రేమలన్నిటికీ కూడా మించింది. మన వాళ్ళు మరి అనుకున్న వాళ్ళు ఎంతగా ప్రేమిస్తారంటే శక్తి కొలది ప్రేమిస్తారు, ఇక శక్తికి మించిందైతే ఆ ప్రేమను వదిలేస్తారు. కానీ యేసయ్య ప్రేమ సిలువలో ప్రాణం పెట్టేంతగా ఆయన మనల్ని ప్రేమించాడు. ఎందుకో తెలుసా? మొదటి యోహాను 4:19 చెప్తుంది, మనము ఆయనని ప్రేమించామని కాదు కానీ మొదట ఆయనే మనల్ని ప్రేమించాడు. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని నేను చెప్పినట్లయితే నువ్వు అనొచ్చు, ఎందుకు ప్రేమించడు నన్ను? ఎందుకంటే చూడు, నా అందాన్ని బట్టి ఆయన ప్రేమిస్తాడు, నా ఆస్తిని బట్టి నన్ను ప్రేమిస్తాడు, నా హోదాను బట్టి, స్థితిని బట్టి, విద్యను బట్టి, నా పొజిషన్ బట్టి ఆయన ప్రేమిస్తాడని నువ్వు చెప్పొచ్చు. కానీ ఆయన ఏ స్థితిలో ప్రేమించాడో తెలుసా ప్రేమించారా? మనం ఇంకా పాపులమని తెలిసి, రహస్యంగా మన జీవితం అంతా కూడా చెడిపోయిందని తెలిసి, మన తలంపుల్లో, మన ఆలోచనలో, మన ప్రవర్తనలో నిలువెల్లా కూడా మనం చెడిపోయిన వారమని తెలిసి, మనల్ని మనం రక్షించుకోలేమని తెలిసి, నరకం అనేటువంటి అగ్నిగుండాన్ని మన సొంత శక్తితో మనం తప్పించుకోలేమని తెలిసి, మన పాపాలకు కావలసిన ప్రాయశ్చిత్తము మనంతట మనం చేసుకోలేమని తెలిసి, ఆయనే మనల్ని ప్రేమించి మనిషిలో మనిషిగా ఆయన అవతారం ఎత్తి యేసుక్రీస్తు అనే పేరుతో ఈ లోకానికి వచ్చి ప్రేస్నేతులారా ఇష్టపూర్వకంగా ఆయన సిలువను మోసి తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి ఆయన రక్తములో మన పాపాలన్నీ కూడా కడగడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. పెన్సిల్తో రాసింది తుడిపేయాలంటే ఒక రబ్బర్ ఉంటది, బట్టలకు పట్టినటువంటి మురికి పోవాలంటే సబ్బు ఉంటది. మరి చేసుకున్న పాపాలు పోవాలంటే ఏది మన పాపాలను కడుగుతుందంటే ఈ లోకంలో ఏది కూడా పాపాలు కడిగేటువంటి మార్గం లేదు. కానీ కలువరి శిలువలో యేసు ప్రభు కార్చిన పరిశుద్ధ రక్తమునందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆయన రక్తము ప్రతి పాపము నుండి కూడా మనల్ని పవిత్రులుగా చేసి ఒక కొత్త జీవితాన్ని ఇస్తుంది. ఆయన ప్రాణం పెట్టి మరణించి అలాగే ఉండిపోలేదండి. ఆయన 3 రోజులకు తిరిగి లేచాడు, సజీవుడిగా లేచాడు. ఇక మరణము ఆయనను బంధించి ఉంచలేకపోయింది. ఆయన ఈ రోజు కూడా బ్రతికి ఉండి మరి మనల్ని నడిపిస్తుంటున్నాడు. ఆయన చూచే దేవుడు. ఎవరు చూడగలుగుతారు? బ్రతికి ఉన్నవాడు మాత్రమే చూడగలుగుతారు. ప్రియ స్నేహితులారా, ఇదిగో మరి ఉన్నతమైన ఉద్దేశాలు కలిగినటువంటి వాడు ఈ రాత్రి ఎవరైనా సరే, ప్రభువా నాకు కూడా సహాయం చేస్తావా, నీ గురించి ఎన్నో మాటలు నేను వింటున్నానయ్యా, ఎంతో మంది చెబుతుంటున్నారయ్యా, నువ్వు నిజముగా గొప్ప దేవుడు అయితే నా పరిస్థితిలో నాకు కూడా సహాయం చేయని ఒక చిన్న మాట ఎవరైనా ప్రార్థన చేస్తే తప్పకుండా ఆయన సహాయం చేస్తారు. ఈ రాత్రి మనం ప్రార్థన వినేటువంటి దేవుడు, మనకు సహాయం చేసేటువంటి దేవుడు యేసు ప్రభు నామములో మరి ఈ మాటలు వినిపించబడుచుంటుండగా మరి అలాంటి ప్రభు దీవెనలన్నీ కూడా వింటున్నటువంటి బిడ్డలందరికీ మీ అందరికీ కూడా కలగాలని కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.